హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను అవిసె గింజలు కారపొడి చేస్తున్నాను. అవిసె గింజలు హెల్త్కి చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ అవిసె గింజలు అనేది హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో ఫైబరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము డైలీ ఒక స్పూను ఇలాగా కారపొడి కానీ ఏదో ఒక రూపంలో ఒక స్పూను అవిసె గింజలు అనేది తీసుకోవాలండి. నేను ముందుగా స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి ప్యాన్ అంతా వేడెక్కిన తర్వాత ఒక కప్పు అవిసె గింజలను వేసుకునేసి మనము ఎప్పుడు కానీ లో ఫ్లేమ్లోనే ఈ అవిసె గింజలను వేయించుకోవాలి. ఇలాగా బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అవిసె గింజలు అనేది హెల్త్కి చాలా మంచిది. డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కూడా తగ్గుతుంది. అదేవిధంగా షుగర్ లెవెల్స్ కూడా తగ్గిస్తుందండి. బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి మనము ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న అవిసె గింజలను ఏదో ఒక రూపంలో మనం ఒక స్పూను డైలీ తీసుకోవటము మంచిదండి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకునేసి మళ్ళా ప్యాన్ పెట్టుకునేసి ఒక స్పూను జీలకర్ర, ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసుకునేసి బాగా వేయించుకోవాలి. 10 ఎండుమిరపకాయలను కూడా వేస్తున్నానండి. చాలా సింపుల్గా చేస్తున్నాను, ఎందుకంటే ఇది డైలీ మనము టిఫిన్స్లో వేసుకునేదానికి కానీ వేడివేడి అన్నంలో కానీ చాలా బాగుంటుంది. దీంట్లో పల్లీలు ఇవన్నీ కూడా వేయచ్చు, కానీ నేను ఇక్కడ వేయలేదండి. ఇవి ధనియాలు జీలకర్ర బాగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక 10 నుండి 15 వరకు తీసుకోవచ్చు. బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకునేసి 10 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకునేసి మిక్సీ జార్లో వేసి మనం కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలాగా కోర్సుగా బ్లెండ్ చేసుకున్న తర్వాత నేను అవిసె గింజలను కూడా వేస్తున్నాను. దీంట్లో మనం టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకునేసి వెల్లుల్లి రెబ్బలను ఎక్కువగానే వేసుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా మనకు ఈ అవిసె గింజల కారపొడి అనేది మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే డైలీ ఒక స్పూను టిఫిన్స్లో కానీ లేదా వేడివేడి అన్నంలో కానీ ఈ విధంగా పొడి అనేది మనము చేసుకుని పెట్టుకుంటే వేసుకోవడము చాలా మంచిదండి. ఈ విధంగా నేను బాగా చల్లారిన తర్వాత 8 కంటైనర్లో ఈ అవిసె గింజల కారపొడిని వేసుకోవాలండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.